Sir sir gate ముందు సారీ.
ఓకే.
హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు హాట్ టాపిక్ ఏంటంటే మన పల్లవి ప్రశాంత్, మన రైతు బిడ్డ అయితే అరెస్ట్ అయిపోయిండు. సో ఎందుకు అయిండు? సో అదే మ్యాటర్ మీద మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. నాకు తెలిసిన న్యూస్ ప్రకారం, నాకు తెలిసిన మ్యాటర్ ప్రకారం ఏంటంటే, నేను ఇప్పుడే చూశాను న్యూస్లో. సో మన పల్లవి ప్రశాంత్ అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వస్తున్నప్పుడు పోలీసు వాళ్ళందరూ ఏమన్నారంటే, బయట క్రౌడ్ చాలా ఉంది, కంట్రోల్ చేయడం అవుతలేదు, సో మీరు సెకండ్ గేట్ నుంచి దయచేసి సైలెంట్గా మీరు ఇంటికి వెళ్ళిపోండి అని క్లియర్గా చెప్పారంట. సో మన పల్లవి ప్రశాంత్ ఏం చెప్పిండంట, వాళ్ళకి రిప్లై ఏమి ఇచ్చిండంట, సో నేను ఇంత కష్టపడి ఆడినా నేను ఎందుకు పోవద్దు అని పబ్లిక్లో వెళ్ళిండంట. సో పబ్లిక్లో వెళ్ళగానే పల్లవి ప్రశాంత్ ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఆ ఫ్యాన్స్ అందరు ఏం చేసారంటే గవర్నమెంట్ ఏమంటారు గవర్నమెంట్ ప్రాపర్టీ మొత్తం డిస్ట్రాయ్ చేసేసారు అనమాట. ఆర్టీసీ బస్సు అద్దాలు కానీ, అమర్దీప్ కార్ అద్దం కానీ, అశ్విని కార్ అద్దం కానీ అన్ని పలగొట్టి అమ్ పల్లవి ప్రశాంత్ మీద అయితే ఫైవ్ కేసెస్ నమోదు చేయడం జరిగింది. సో అందుట్లో రెండేమో నాన్ బెయిలబుల్ కేసెస్ అంట. సో ఇప్పుడైతే మన పల్లవి ప్రశాంత్ ప్రస్తుతానికైతే జైల్లో ఉన్నాడు, లాకప్లో ఉన్నాడు అనమాట. సో చాలామంది లాయర్స్ ఆయనను బయటకు తీయడానికి ట్రై చేస్తున్నారు. సో మన పల్లవి ప్రశాంత్ వాళ్ళ మాట వినుంటే ఈరోజు మన దగ్గర ఉంటుండే, మంచిగా మన మధ్యలో ఉంటుండే, మంచిగా మన మధ్యలో ఉంటుంటే. సో ఏం కాదు గాయస్, పల్లవి ప్రశాంత్ అయితే జల్దీనే బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఏమైతే సినిమా ఆఫర్లు ఏమైనా వచ్చింటే మంచిగా మంచి సినిమాలు తీసి మనకైతే మనకి ఎంకరేజ్ చేస్తాడు అనమాట. నేనైతే పల్లవి ప్రశాంత్ ఎన్ని రోజులు హౌస్లో ఉన్నాడో అన్ని రోజులు నేనైతే ఆయనకే ఓటేసిన. ఆయన నామినేషన్ ఉన్నప్పుడు ఆయనకు ఓటేసిన, లేకుంటే శివాజీ గారు నామినేషన్ ఉన్నప్పుడు శివాజీ గారికి వేసిన, లేకుంటే యావరికి వేసిన అనమాట. సో నా ఓటైతే వాళ్ళ ముగ్గురికే పడ్డాయి. సో నేను కూడా ఏం కోరుకుంటున్నా అంటే మన పల్లవి ప్రశాంత్ జల్దీ బయటికి రావాలి, మంచి మంచి ఛాన్స్లతో బయటికి రావాలనుకుంటున్నా. సో గైస్, నా వీడియో కానీ మీకు కొంచెమైనా నచ్చుంటే ఛానల్కి సబ్స్క్రైబ్, ఒక షేర్, ఒక లైక్ చేసుకోండి. ఓకేనా గైస్, బాయ్.